హాయ్ సార్, నా పేరు చందక మురళీకృష్ణ, విజయనగరం జిల్లా గుర్ల మండలం చింతపల్లిపేట గ్రామం. నాకు 2021 SSC GD constable SSB job రావడం జరిగింది. నేను మా అమ్మ మా నాన్న వ్యవసాయదారులు. నాకు ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు, వాళ్ళు ఇండియన్ ఆర్మీలో చేస్తున్నారు. వాళ్ళ యొక్క స్ఫూర్తితో నేను కూడా డిఫెన్స్లో జాబ్ చేయాలని నాకు ఇంట్రెస్ట్ కోరిక కలిగింది. దీనివల్ల నేను కూడా ఈ డిఫెన్స్ జాబ్ సాధించడం జరిగింది. నేను 2018 constable SSC GD కూడా రాశాను. 0.4 మార్క్స్ మెరిట్ పోయింది. దానికి పోవడం కారణం ఏంటంటే నాకు సరిగ్గా కోచింగ్ లేకపోవడం. నెక్స్ట్ నోటిఫికేషన్లో ఎలా జాబ్ కొట్టాలి అని ఆలోచిస్తే నాకు shyam institute అని గుర్తుకొచ్చింది. శ్యామ్ ఇన్స్టిట్యూట్కి నేను రావడం జరిగింది. శ్యామ్ ఇన్స్టిట్యూట్లో కోచింగ్ తీసుకుని shyam institute యొక్క మోడల్ టెస్టులు, సండే ఎగ్జామ్స్ గట్రా రాయడం జరిగింది. అవి నాకు చాలా ఉపయోగపడ్డాయి జీడీ ఎగ్జామ్లో. ఎగ్జామ్ రాసిన తర్వాత గ్రౌండ్ కూడా shyam institute గ్రౌండ్కి వెళ్ళాను. అక్కడ గ్రౌండ్ కూడా చాలా ప్రాక్టీస్, చాలా కోచెస్ చాలా బాగా చెప్పారు. కోచెస్ బాగా చెప్పడంతో నేను గ్రౌండ్ కూడా చాలా పెర్ఫార్మెన్స్ బాగా చేశాను. బాగా చేయడం వల్ల నాకు చాలా ఉపయోగపడింది. ఉపయోగపడి నేను ఈజీగా సెలెక్ట్ అయ్యాను జాబ్కి. అలాగే నెక్స్ట్ ఎలా శ్యామ్ ఇన్స్టిట్యూట్లో నేను చదువే కాకుండా చదువుతో పాటు క్రమశిక్షణ కూడా చాలా నేర్చుకున్నాను ఈ ఇన్స్టిట్యూట్లో. లైఫ్లో ఎలా ఉండాలి, ఎలా ఉంటే బాగుంటుంది, నెక్స్ట్ ఫర్దర్ ఎగ్జామ్స్ కూడా ఎలా చేయాలి, ఈ ఎస్ఎస్జిడితో పాటు ఎస్ఐ constable కూడా నేను ప్రిపేర్ అయ్యేవాడిని. ఇంకా ఎస్ఎస్జిడిలో SSB ఉద్యోగం కాకుండా అంతకంటే హయ్యర్ ఎగ్జామ్స్ కూడా ఇక్కడ నేను రాయడానికి నాకు ఇక్కడ ఎగ్జామ్స్ నేను రాయడం వల్ల ఇంకా నాకు ఎస్ఐ ఎగ్జామ్ కూడా అక్కడ రాస్తాను నేను. ఇంకా ఈ నా విజయానికి కారణమైన శ్యామ్ ఇన్స్టిట్యూట్కి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. శ్యామ్ ఇన్స్టిట్యూట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగా నచ్చింది ఏంటంటే నాకు shyam institute యొక్క సిస్టమ్. చాలా రూల్స్ చాలా కఠినంగా ఉంటాయి. ఎందుకంటే మన టైమింగ్స్ అంత పర్ఫెక్ట్గా ఫాలో అవుతారు, వాళ్ళు ఫాలో అవుతారు, మనల్ని కూడా ఫాలో చేస్తారు. ఎక్కడ రాజీ పడ్డ టైమింగ్స్ విషయంలో కానీ, క్రమశిక్షణ విషయంలో కానీ, ఎగ్జామ్స్ విషయంలో కూడా డైలీ ఎగ్జామ్స్ అయితేనేమి కోచింగ్లో డైలీ ఎగ్జామ్స్ ప్రతిరోజు కూడా ఈవినింగ్ ఏది చెప్పారో అది మరుసటి రోజు ఎగ్జామ్ ఉంటుంది. అలాగే ప్రతి మండే కూడా వీక్ మొత్తం జరిగింది మొత్తం అవి కూడా ఎగ్జామ్ ఉంటుంది. అలాగే సండే టెస్టులు కూడా చాలా గ్రాండ్గా నిర్వహిస్తారు. అవి కూడా ఎక్కడ రాజీ పడ చాలా కష్టంగా మంచిగా ప్రిపరేషన్లు ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా గ్రౌండ్ విషయంలో కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మార్నింగ్ 4:30 నుంచి 7 వరకు ఆర్ఎంసీ గ్రౌండ్లో మాకు చాలా బాగా గ్రౌండ్ చెప్పేవారు కోచ్లు. ముగ్గురు నలుగురు కోచ్లు ఉంటారు. అన్నీ ప్రతిసారి కూడా చాలా స్ట్రిక్ట్గా నీట్గా క్రమశిక్షణతో అందరికీ బాగా చెప్పేవారు. కొత్త రాబోయే స్టూడెంట్స్గా నేను చెప్పేది ఏంటంటే భయపడకండి. గ్రౌండ్ విషయాలు అయితేనేమి, అలాగే ఎగ్జామ్ విషయాలు అయితేనేమి కానీ ఎగ్జామ్ అనేది ఒక ప్లానెడ్గా ఒక స్ట్రాటజీతో చదువుకుంటే సరిపోతుంది. shyam institute ఎగ్జామ్స్ నిర్వహించే ఎగ్జామ్స్ డైలీ రాయండి. ఎగ్జామ్ రాస్తేనే మనం సక్సెస్ అయ్యేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత చదివినా ఎగ్జామ్ రాస్తూ, అలాగే shyam institute యొక్క ఎగ్జామ్స్ రాస్తూ, shyam institute యొక్క క్లాసులు వింటూ సరిపోద్ది. ఇంకా అంతకంటే ఏం అవసరం లేదు, మనం ఇంకా బయట చదివే అవసరం లేదు. గ్రౌండ్ విషయంలో కూడా ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఎప్పుడైతే మనం క్వాలిఫై అవుతాం నమ్మకం ఉంటుందో అప్పటి నుంచి గ్రౌండ్ స్టార్ట్ చేస్తే కష్టమేం కాదు. 5 km 24 minutes అంటే ఇంతటి విజయం కారణమైన శ్యామ్ ఇన్స్టిట్యూట్కి నేను thank you చెప్పుకుంటున్నాను.